హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు my little కిచెన్లో వెరైటీగా ఆనపకాయలు అయితే తీసేసుకుని మనం చక్కగా హల్వా అయితే తయారు చేసేసుకున్నాము. ఎప్పుడు అనుకుంటున్నారా? My little కిచెన్లో ఇదివరకే హల్వా అయితే తయారు చేసేసుకుని పెట్టేసుకున్నాము. అప్పుడు మిగిలిన పే హల్వాతో మనం ఈరోజు బొబ్బట్లు అయితే తయారు చేసుకుందాం. ఎలా చేయాలి ఏంటి, my little కిచెన్లోకి వెళ్ళిపోదాం. మిగిలిన హల్వా అంతా తీసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. అందరూ తిన్న తర్వాత ఒకవేళ మిగిలితే గనక ఇలా డిఫరెంట్గా బొబ్బట్లు అయితే తయారు చేసుకోండి. చక్కగా టేస్టీగా డిఫరెంట్గా ఉంటాయి. రండి my little కిచెన్లోకి వెళ్ళిపోయి ఏమేమి కావాలి ఏంటి చూసేద్దాం. గోధుమ పిండి తీసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని కొద్దిగా మిల్క్, రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోండి గోధుమ పిండితో. ఇలా తయారు చేసుకుని పది నిమిషాలు నాననిచ్చి బాగా లడ్డూలాగా అయితే తీసుకుని మీకు నచ్చిన సైజులో మీకు బొబ్బట్టు ఏ సైజు కావాలనుకుంటున్నారో ఆ సైజు తీసుకొని ఇలా బాల్స్ లాగా అయితే తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా మొత్తం తయారు చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం చపాతీ లడ్డూలు ఎంతెంత తీసుకున్నామో అదే సైజులో ఈ ఆనపకాయ హల్వా లడ్డూ కూడా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మొత్తం ఆనపకాయ లడ్డూలన్నీ ఇలా తయారు చేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కొత్తగా ఇలా రోటీ మేకర్ అయితే తీసుకున్నానండి నేను. ఇందులో మనం రోటీ చేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు, పూరీ చేసుకోవచ్చు, పరోటా కూడా తయారు చేసుకోవచ్చు. ఎన్నో విధాలుగా చాలా ఈజీగా సింపుల్గా గ్యాస్ పొయ్యి పక్కన పెట్టేసుకుని చక్కగా ఇవి మనం ఏ విధంగా కావాలో ఆ విధంగా తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇందులోని నేను ఆల్రెడీ నేను దీపావళికి బూర్లు అయితే వేసాను కదా, మిగిలిన పూర్ణంతో స్టార్టింగ్ అయితే నేను పూర్ణంతో బొబ్బట్లు అయితే తయారు చేసుకున్నాను. అప్పుడు ఈ వీడియో అయితే పెట్టలేదండి. నేను హల్వా మిగిలింది కదా అని మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. మనకి రెండు కవర్లు అయితే తీసుకుందామండి. ఆల్రెడీ మనకి శారీస్కి కవర్ వస్తుంది కదా, ఆ కవర్ కటింగ్ చేసుకుని ఇలా వేసుకోండి. నాలుగు పలకలుగా కట్ చేసుకుని వేసుకుని తగినంత నెయ్యి యాడ్ చేసుకుని బాగా అప్లై చేసుకోండి. నెయ్యి ఎంత అప్లై చేస్తే ఎక్కువగా అంత ఈజీగా బొబ్బట్టు అయితే ఊడొస్తుంది. చూడండి, ఇలా బాల్స్ అయితే తీసుకుని అరచేతికి నెయ్యి రాసుకుని ఇలా మనకి ఒక బౌల్లాగా అయితే ఫ్రెష్ చేసుకోండి. ఎప్పుడు కూడా మనం ఈ హల్వాకి చపాతీ ముద్దలాగా అయితే కొంచెం గట్టిగా కలుపుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది బొబ్బట్టు. ఈ విధంగా చక్కగా తయారు చేసుకుని బాల్స్ అయితే తీసుకుని ఇలా ఫిలప్ చేసేసుకోండి. హల్వా అంతా కూడా ఎక్కడా కనపడకుండా గ్యాప్ లేకుండా చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. మిగిలిన పిండిని తీసేసి పక్కకి ఈ బాల్స్ని మనం ఎక్కడైతే మూత పెట్టామో అది కిందకి రావాలి, ఇది నున్నటి భాగం పైకి రావాలి. ఇలా అయితే పెట్టేసుకొని మనం ఇంకొక కవరు బాగా నెయ్యి అప్లై చేసి ఇలా పైన అయితే పెట్టుకోండి. చక్కగా ఇప్పుడు క్యాప్ అయితే వేసేయండి, రోటీ మేకర్ క్యాప్.
ఇలా వేసేసుకుని బాగా రెండు సార్లు ఫ్రెష్ చేయండి. మనం ఒత్తే కోల్ది పలచపడుతుంది, దాన్ని బట్టి మనకి ఎలా కావాలంటే అలా బొబ్బట్టు అయితే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చూస్తున్నారు కదా, చక్కటి బొబ్బట్టు అయితే రెడీ. నేను మీడియం సైజులో అయితే తయారు చేసుకున్నాను. చూడండి, కవర్ కూడా ఈజీగా ఊడొచ్చేసింది. అడుగు కవర్కి బాగా ఆయిల్ అయితే నెయ్యి అయితే ఫుల్గా అప్లై చేసుకోండి. బాగా ఫ్రెష్ చేస్తాం కదా, అప్పుడు మనకి అంటుకోకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా బొబ్బటికి హోల్స్ పడవలసిందే, చిన్నదో పెద్దదో. కానీ కాల్చేటప్పుడు మట్టుకి నెయ్యి వేసుకుని చక్కగా బొబ్బట్టు అయితే కాల్చుకోండి. ఎన్ని హోళ్ళున్నా కూడా కమ్ముకుపోతుంది బొబ్బట్టు. ఎంతో రుచికరమైన ఆనపకాయ హల్వా బొబ్బట్టు అయితే చక్కగా ఇలా రెడీ చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా ఇలా అయితే కాల్చేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కటి బొబ్బట్టు అయితే రెడీ. మొత్తం బొబ్బట్లన్నీ ఇలా తయారు చేసుకుని పక్కనైతే పెట్టేసుకుని బాగా చల్లార్చుకుని తీసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. తప్పనిసరిగా ట్రై చేసిన తర్వాతే కామెంట్ పెట్టండి. మళ్ళీ కొత్త కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ రజనీ. రండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఏం చెయ్యాలి ఏంటి చూసేద్దాం. Bye bye.